అందరికీ హాయ్ అండి. ఇది Samsung top load washing machine. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి కంటిన్యూగా వాటర్ అనేది డ్రైన్ అయిపోతుంది. అంటే వచ్చిన వాటర్ వచ్చినట్టే బయటకు వెళ్ళిపోతుంది. ఒక పది నిమిషాల తర్వాత ఆటోమేటిక్గా డిస్ప్లే మీద ఫోర్ సి ఎర్రర్ అని వస్తుంది. చూడండి, మనకి మిషన్ అయితే ఆన్ చేశాను. బ్యాక్ నుంచి డ్రైన్ మోటార్ నుంచి వాటర్ అయితే ఇలా బయటకు లీక్ అయిపోతుంది. సరే మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి మనకు వాటర్ అనేది లీక్ అయిపోతుంది డ్రైన్ బూట్ కాడ నుంచి. ఈ డ్రైన్ రబ్బర్ కాడ నుంచి మనకు వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది చూడండి. సో ఎక్కువగా మనకి టాప్ లోడ్ వాషింగ్ మిషన్లో వచ్చే కంప్లైంట్ ఏంటి ఏంటంటే మనకి ఆ డ్రైన్ బూట్ ఎక్కడైనా లాక్ అయిపోయినా లేదంటే లోపల ఏమైనా ఇరుక్కుపోయినా సరే మనకి సరిగా బూట్ అనేది క్లోజ్ అవ్వక ఈ విధంగా మనకు వాటర్ అనేది కంటిన్యూగా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి మీరు ఆ డ్రైన్ బూట్ అనేది ఓపెన్ చేసి ఒకసారి ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇది నీట్గానే ఉంది, దీనికైతే ఏ డస్ట్ ఏం లేదు. ఒకసారి చూస్తే చూడండి, ఇక్కడ ఇక్కడ చూసారా ఒక ప్లాస్టిక్ ముక్క అనేది అక్కడ అడ్డుగా వచ్చి ఉండిపోయిందండి. అందువల్ల సరిగా మనకి ఇది అనేది లాక్ అవ్వలేదు. చూడండి, ఇదిగో. సో ఇది అనేది మనకి బూట్కి అడ్డంగా వచ్చి ఉండిపోతుంది. దీనివల్ల ఏంటంటే బూట్ అనేది ప్రాపర్గా క్లోజ్ అవ్వలేదు. దానివల్ల వాటర్ అనేది సైడ్ నుంచి లీక్ అయిపోతుంది. ఒకసారి మనకి పల్సరేటర్ కూడా ఓపెన్ చేసుకొని లోపల ఏమైనా ప్లాస్టిక్ ముక్కలు ఉన్నాయనేది కూడా ఒకసారి చూసుకోవాలి. దీనికి మీదన ఒక క్యాప్ ఉంటుంది. క్యాప్ రిమూవ్ చేసుకున్న తర్వాత లోపల బోల్ట్ ఉంటుంది. కొన్నిట్లకైతే స్క్రూస్ ఉంటాయి. సో ఈ విధంగా బోల్ట్ ఓపెన్ చేసుకొని అది మీదకి లాగితే వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒకసారి చూడండి, లోపల ఏమి కూడా డస్ట్ లేదు. కానీ ఒకటైతే ప్లాస్టిక్ ముక్క ఉంది చూసారా ఇరికిని, ఇదిగో. సో ఇక్కడ అంతా క్లీన్గానే ఉంది. అయితే ఇక్కడ ఏం లేదు. సో దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు. సరే బ్యాక్ వస్తే మనం దీన్ని కూడా స్క్రూ డ్రైవర్తో కానీ నోస్ పేర్తో కానీ ఈ విధంగా తీసుకున్నాం. సో ఇంతండి, ఇలాంటి అడ్డు పడిపోయినప్పుడు మనకు కంటిన్యూగా వాటర్ అనేది ఫ్లో అయిపోద్ది. దీనివల్ల మనకి మిషన్ అనేది స్టార్ట్ అవ్వదు. వచ్చిన వాటర్ వచ్చినట్టు బయటకు వెళ్ళిపోద్ది. డిస్ప్లే మీద ఫోర్ సి అని ఎర్రర్ అయితే వస్తుంది. కొన్నిట్లకైతే డిఫరెంట్ ఎర్రర్స్ వస్తాయి. సామ్సంగ్లో అయితే ఫోర్ సి ఎర్రర్ వస్తుంది. సో ఇందాక ఏ విధంగా అయితే తీసామో అదే విధంగా వాటిని ఫిట్ చేసుకోవాలి. సో ఈ విధంగాన ట్రెడ్డింగ్ అండి, ఇది జస్ట్ మూత బిగించినట్టు ఉంటుంది. సో ఈ విధంగా పెట్టుకున్నాం కదా. ఒకసారి మళ్ళీ మీకు వాషింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. సరే మిషన్ అయితే స్టార్ట్ చేశాను చూడండి.
సో మనకి మిషన్ అయితే స్టార్ట్ అయింది. ఇరవై ఆరు నిమిషాలు చూపిస్తుంది. మనకి మిషన్లోకి వాటర్ అయితే వస్తుంది. ఇవ్వండి, వాటర్ అయితే వస్తుంది. చూసారా, మనకి వాషింగ్ కూడా అవుతుంది. ఓకే అండి, మనకి ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. సరే, మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. సో చూడండి, మనకి మోటార్ అయితే రన్ అవుతుంది. సో ఎక్కువగా మనకి టాప్ లోడ్ వాషింగ్ మెషిన్లో ఈ విధంగా వాటర్ లీకేజ్ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఫైనల్గా మన కంప్లైంట్ అయితే అయిపోయింది. ఒకసారి మీకు స్పిన్ కూడా పెట్టి చూపిస్తాను. సో ఒకసారి చూడండి, మీకు స్పిన్ అయితే పెట్టాను. మనకి డ్రైన్ మోటార్ అయితే లాక్ అయింది, ఓపెన్ అయింది. మనకి ఈ విధంగా డ్రైన్ మోటార్ అనేది డ్రైన్ లాక్ని, డ్రైన్ రబ్బర్ని ఈ విధంగా బయటకు లాగుతుంది. సో మనకు వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో చూడండి, మనకి వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది మొత్తం. వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత అప్పుడు స్పిన్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, మనకి స్పిన్ కూడా స్టార్ట్ అయింది. సో ఇదండి కంప్లైంట్. మనకి డ్రైన్ లీకేజ్ ఉన్నప్పుడు మనకి మిషన్లో ఏది కూడా పనిచేయదు. సో ఓకే అండి, ఈ వీడియో ఇంతే. Thank you.